Hello, welcome again and welcome back to Being Suchi. ఈ వీడియో ఎక్కడైతే లాస్ట్ ఫ్రైడే మనము ఎండ్ చేసామో దాని కంటిన్యూషన్ ఉంది, తర్వాత పోస్ట్ చేస్తానని సాటర్డే రొటీన్ మాత్రము పెట్టాను కదా. ఎందుకో తెలీదు, సాటర్డే సన్ అండ్ ఫ్రైడే రెండు వీడియోలు రెగ్యులర్గా వచ్చే హండ్రెడ్ వ్యూస్ కూడా రాలేదు. ఆబ్వియస్లీ బాధ అనిపిస్తుంది కదా, పర్వాలేదులే ఇంకా ఈ వీక్ ఉంది కదా చూసుకుందామని వదిలేసా. డీమార్ట్కి వెళ్ళి కావాల్సినవి గ్రాసరీ అయిపోయినవి గుర్తుపెట్టుకుని అవి మాత్రమే తెచ్చుకున్నాను. ఓవర్ యాక్షన్ చేయకుండా చూసిందల్లా కొనాలి అని అనిపించుకోకుండా డైవర్ట్ అవుతూ, ఆబ్వియస్లీ కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మెచ్యూరిటీ వస్తుంది కాబట్టి మనం కూడా అది బాగుంది, ఈ ప్లాస్టిక్ డబ్బా బాగుంది అని కొనము. సో మంచిగా ఫుల్గా vegetables, potato, green peas, carrot loaded veg pulao అయితే సింపుల్గా చేసుకున్నాను అండి రెసిపీ. అందుకే అందరికీ తెలుసు, నాకంటే మీరు బెటర్గా చేస్తారు అని నేను చూపించలేదు. ఇక్కడైతే నేను కొంచెం లంచ్ తిన్నాక మనకి ఎనర్జీ అయితే వస్తుంది కదా, ప్రణవ్య వచ్చేలోపు ఏమేం పనులు చేసుకోవచ్చో స్టార్ట్ చేశాను అనమాట. టూ టు త్రీ థర్టీ లోపు, అంటే టూ థర్టీ వేసుకోండి ఫర్ సేఫ్. తిని కొంచెం అలా అలా తిరిగి two thirty to three thirty one అవర్లో యూటిలిటీ అయితే ఫస్ట్ సర్దేసుకుందాము అని చెప్పి యూటిలిటీలో నేను సోప్స్, ఈ ఆల్ అవుట్ లిక్విడ్స్, విమ్ బార్లు, స్క్రబ్బర్లు, ఇంకా ఏవైతే పెడతామో అవన్నీ పెట్టాను. నాఫ్తలిన్ బాల్స్ నాఫ్తలిన్ బాల్స్ ఏంటంటే మనకి బట్టలు పెట్టే కబోర్డ్స్లో, వాష్రూమ్స్లో, అన్ని ప్లేసెస్లో మనము పెట్టుకోవచ్చు. It gives a good smell, fragrance బాగుంటుంది, ఫ్రెష్నెస్ ఉంటుంది అని. యూటిలిటీ బాక్స్లో మనకి పైన సోప్స్ పెట్టే దగ్గర సింథాల్ అట్ట పెట్ట దొరికిందనమాట, ఖాళీది. పైగా పోనీ సోప్ సోప్స్ ఉన్నాయేమో అనవసరంగా కొన్నా అనుకున్నా, చూస్తే అలా ఎంటీదే ఉంది కాటన్. చూసారా, దీనికి అసలు ఏమాత్రమైన భయం ఉందా అండి? అంత చెట్టు అంత మనిషిని ఎక్కి చూస్తుంటే భయపడకుండా గుడ్లు పొదుగుతోంది. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను. ఆ గుడ్లు తీస్తే కానీ గ్రిల్ పెట్టలేను నేను. ఇప్పటికీ ఇది నాలుగోసారి. ఈసారి మిషన్ సక్సెస్ఫుల్గా మూలకు పెట్టుకుంది. ప్రతిసారి దానికి చేతకాలేదు గుడ్లు పెట్టడం, వాటి నెస్ట్లో నుంచి ఎడ్జికి పెట్టుకోవడం, పగలగొట్టుకోవడం, ఇదే పని. దీపావళికి మొదలు పెట్టాయి ఇవి రెండు పావురాలు మాత్రం మా ఇల్లును వదలడం లేదు. నేనేం చేశానంటే ఫస్ట్ నేను ఏదైనా పని చేసేటప్పుడు టార్గెట్ పెట్టుకుంటాను, ఈ వాషింగ్ మెషిన్ సైకిల్ అయ్యే లోపల ఇన్ని పనులు పూర్తి చేసుకోవాలి అని. సో మిషన్ రన్ చేస్తూనే యూటిలిటీలో ఎక్కడవక్కడ ఫిల్ చేసేసుకుని నాఫ్తలిన్ బాల్స్ అన్నీ ఆ బాటిల్లో అలాగా. ఇక్కడ ఏంటంటే ఒక మీకు Bathroom Cleaning Powder చూపిస్తాను. కిచెన్ బ్యాక్గ్రౌండ్లో ఏమైనా మెస్సీగా అనిపిస్తే పట్టించుకోకండి, పడుకునే లోపు ఎలాగో క్లీన్ అయిపోతుంది కాబట్టి.
మనం Tide, baking soda and bleaching powder, వీటితో పాటు సబీనా, ఇవి తీసుకుని మిక్స్ చేసేసుకొని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే కనుక మనకి బాత్రూమ్ మనం కడిగినా ఎవరినైనా అపాయింట్ చేసుకుని ఉంటే వాళ్ళకి ఆ మిక్స్చర్, ఆ పౌడర్ ఏదైతే ఆల్ మిక్స్ చేసిన పౌడర్ ఉందో వాళ్ళకి ఇచ్చి జల్లి క్లీన్ చేయమనండి. హార్పిక్ అవి టైల్స్ మీద వేయకుండా బాగా వస్తుంది. నేనైతే ఈ పౌడర్ని మా నాకు తెలిసిన వాళ్ళు సజెస్ట్ చేశారు, ఫ్రెండ్స్. వాళ్ళ అలాగా వాళ్ళు బాత్రూమ్ క్లీన్ చేసే అమ్మాయితో చేపిస్తారంట. సో ట్యాప్స్కి మాత్రం ఆ అమ్మాయి హార్పిక్ యూస్ చేసి ట్యాప్స్ కడుగుతుంది, స్టీల్ ట్యాప్స్ చాలా కొత్తవిలా తళతళలాడతాయి అని చూపించారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. సో ఈ మిక్స్చర్ని అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ పెద్ద కంటైనర్ సరిపోతుంది అనుకున్నాను, తీరా చూస్తే సరిపోలేదు. అండ్ అప్పటికి ఇంకా సబీనా కూడా వేయలేదన్నమాట, ఓన్లీ బ్లీచింగ్ పౌడర్ టైడే వాడడం జరిగింది. టైడ్ నేను one K G packet, Sabena one K G packet తెచ్చుకున్నాను. దాంతోపాటు వన్ ప్లస్ వన్లో డీమార్ట్లో బ్లీచింగ్ పౌడర్ ఉంది. అవి రెండు కలిపి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఏమైనా ఉంటాయేమో, లేదా పావు కేజీ అలా. దాన్ని యాడ్ చేసేసి కొంచెం ఇంట్లో చాలా రోజుల క్రితం ఓపెన్ చేసిన బ్లీచింగ్ పౌడర్, బ్లీచింగ్ పౌడర్ కాదు దాని పేరేంటి, బేకింగ్ సోడా ఉంది. అది ఎలాగో కుకింగ్కి ఇంకా వాడడం చాలా రోజులు అయింది కదా ఓపెన్ చేసని, అది కూడా వేసేసాను. యూజువలీ మనకి బేకింగ్ సోడాలో మంచిగా క్లీనింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి కదా అని, సో ఇవి కలిపేసి చక్కగా పెట్టుకున్నాను. మనకి ఫ్రీగా ఒక ప్లేట్ లాంటి దాంట్లో కలుపుకుంటే ఇలాగా అన్నీ నీట్గా మిక్స్ అవుతాయి. బ్లీచింగ్ పౌడరు గాలి తగిలితే లంప్స్ ఫామ్ అవుతుంది కదా, ఇలా ఎందులో అయినా మిక్స్ చేసినప్పుడు అలాంటి ప్రాబ్లం అయితే మనకి ఉండదన్నమాట. తప్పకుండా ఈ మిక్స్చర్ ఒకటి ప్రిపేర్ చేసుకొని చక్కగా కావాల్సినంత ఒక చిన్న కంటైనర్లోకి తీసుకొని మీ వాష్రూమ్స్లో పెట్టేసుకొని మీరు ఎప్పుడెప్పుడు వీక్లీ ట్వైస్ అలా కడిగితే బాత్రూము లైట్గా ఒక స్పూన్ కూడా దాంట్లో పెట్టుకున్నారనుకోండి మీకు ఈజీగా ఉంటుంది. నేను ఇలా రెండు కంటైనర్స్లోకి నాకు వచ్చిందనమాట. ఇంచుమించు వన్ అండ్ హాఫ్ కేజీయో one point two five K Gs అయింది. దీన్నంతా నేను నా స్టోరేజ్ దాంట్లో అయితే ఈ విధంగా డైలీ వాడుకునేవి కింద కబోర్డ్లోను, మనం చాలా పొడుగు కాబట్టి అక్కర్లేనివన్నీ పైన దాంట్లోనూ పెట్టుకున్నాను అనమాట ఎక్స్ట్రావి. సో నాకు ఫెనాయిల్ ఒకటి, సర్ఫ్ ఒకటి, క్లీనింగ్ లిక్విడ్స్ ఒకటి కొంచెం ఎక్కువ యూస్ చేస్తా. స్కూల్ నుంచి వచ్చింది, నేనేమి ఇంకా స్నాక్ ప్రిపేర్ చేయలేదు. ఆల్రెడీ అది చాకోస్ అడిగింది లాస్ట్ టైం అని చెప్పి తెచ్చాను. ఇవి డైలీ తినచ్చా?
ఆహా ఆహా.
మరి ఎందుకు అడుగుతావు నువ్వు నన్ను కొనమని?
నాకు ఇష్టం అవి.
డాక్టర్ పాల్ అంకుల్ ఏం చెప్పారు? టూ మచ్కి తినకూడదని చెప్పారా? రోజు తినకూడదని చెప్పారా? This is for another week, okay, not today.
ఈ సాలెడ్ అయితే ఏదైతే చూస్తున్నారో లెఫ్ట్ ఓవర్ దానిలో బిస్కెట్స్ పెట్టేసింది తెచ్చి. అండ్ మీకు చెప్పాను కదా lunch box as it is ఏమి తీసుకురాదు. చూస్తున్నారా గ్రీన్ పీస్ వదిలేసింది, that's okay. ఇవేమో దోశలు బ్రేక్ఫాస్ట్కి ఇచ్చింది, తినకుండా తెచ్చేసింది అనమాట. సాలెడ్ తిన్నానమ్మా స్నాక్ బ్రేక్లో అని చెప్తోంది పైగా. ఇక్కడైతే నేను ప్రణవ్యని డాన్స్ క్లాస్కి డ్రాప్ చేసి వచ్చానన్నమాట. Exactly five to six one hour time ఉంది. అండ్ ఫ్రైడే కాబట్టి దీపం పెట్టుకోవాలి అనే ఒక టార్గెట్ పెట్టుకున్నాను. ప్రణవ్య కూడా సిక్స్కి వస్తుంది. ఈలోపు నేను గ్రాసరీ కూడా ఎక్కువ ఏం తెచ్చేసుకోను. నాకు రెగ్యులర్గా మేము ఏం తింటాం, పచ్చెనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, ఆల్ these పప్పుస్ ఇడ్లీకి కావాల్సినవి అన్నీ తెచ్చు అవే తెచ్చుకుంటున్నాను. తెలియక ఇంతకుముందు ఎప్పుడైనా వీకెండ్లో రాజ్మాతో కర్రీ, చనాతో కర్రీ, అలసందలతో వడలు ఇలా అనుకునేదాన్ని, కానీ అవన్నీ కాదు. సో కింద నుంచి వస్తూ వస్తూనే ఈ మొగ్గలు తెచ్చాను, వీటిని వాటర్లో పెట్టుకున్నాను అనమాట. సో గ్రాసరీ కూడా అన్నీ సర్దేసుకుని ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి పాలు కాచుకుని దేవుడికి నైవేద్యం కింద బెల్లం పాలు పెట్టి దీపం పెట్టాను. సో కొంచెం ఈ మధ్య పీడకలలు అవి వస్తున్నాయి కాబట్టి ధూపం వేసుకుంటే మంచిది అని చెప్పి ఒక వన్ వీక్ బ్రేక్ ఇచ్చామంటే చాలండి, ధూపం వేయకుండా మనసుకి అన్ఈజీగా ఉంటుంది. సో అందుకని ధూపం అయితే రెడీ చేసేసుకుంటున్నాను. పెద్దగా ఏం లేదు, బుగ్గుల్ని ఇలా కాల్ చేసుకుంటాను ఓల్డ్ చట్రంలో పెట్టి, దాన్ని ఈ మట్టి టెర్రకోట దాంట్లోనే పట్టుకెళ్తాను. చేయి కాలుకుందో కింద ఒక ప్లేట్ పెట్టుకుంటా అంతే. ఫస్ట్ గుగ్గిలం వేసి అమ్మవారికి చూపిస్తాను, తర్వాత సాంబ్రాణి పౌడర్ వేసి దేవుడి గదిలో చూపించి అన్ని రూమ్స్లోనూ పెడతాను అనమాట మంచిగా. ఇదైతే సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ తీసింది. సాటర్డే ప్రణవ్య స్కూల్కి వెళ్ళిన తర్వాత వచ్చే తను వచ్చే లోపు అనమాట నేను లంచ్కి వైట్ రైస్ ఒకటే కుక్ చేశాను. ఇంకా ఏమీ ఎక్స్ట్రా ఏమంటారు కూర అవి చేయలేదు. తను ముందే చెప్పింది వాళ్ళు నేను కర్డ్ రైస్ తింటానమ్మా అని. Because Friday rice తినలేదు ప్రణవ్య, ఫుల్ డే ఓన్లీ ఏమంటారు దోశలు ఇలాంటి వాటితో బతికేసింది. ఈరోజు ఎలా అయినా నువ్వు రైస్ తినాలి, లేదంటే నీకు సమ్మర్ స్టార్ట్ అయింది అంటే ఖచ్చితంగా తింటానంది. సో దానికి పెరుగు బనానా క అన్నంలో కలిపేసిస్తే తింటుందన్నమాట. నువ్వు తినిపించు అని చెప్తుంది. చిన్నప్పటి నుంచి అది దాని స్టాండర్డ్ సమ్మర్ ఫుడ్ అనమాట, డిన్నర్లో కానీ లంచ్లో కానీ. సో నా సరుకులు సర్దినప్పుడు ఎండుమిరపకాయలు మాత్రం డబ్బాలో పోయలేదు, మళ్ళీ మర్చిపోతానని. నేను తెచ్చుకున్న వెంటనే ఎండలో ఒక వన్ టూ డేస్ ఉంచేసి గలగల్లాడిన తర్వాత తొడిమెలు తీసి పెట్టుకుంటా. వండేటప్పుడు ఇలా ముచ్చుకలు పీకేసి ఎలా పడితే అలా మెస్సీగా కిచెన్ అవ్వకుండా ఉంటుంది అని. సో తెచ్చుకున్న ఫ్రూట్స్ని చక్కగా క్లీన్ చేసి డీసీడ్ చేసి పెడితే ప్రణవ్య తినేసింది సాటర్డే. ప్రణవ్య ఒక్కటే తినదు, వాళ్ళ మమ్మీ కూడా తింటుంది అనమాట. అండ్ సండే మాఘాదివారం మరి ఆరు గంటలకే పాలు పొంగించలేదు. యూజువల్గా అయితే సూర్యుడు ఇలా ఉదయిస్తూ భానుడు ఉల్లి పూచాయ అలా ఉన్న టైంలో అయిపోయేది. ఇప్పుడు కొంచెం నేను కూడా పెద్ద అవుతున్నాను, నాకు కూడా కొంచెం ఏమంటారు రిలాక్స్ అవ్వాలి అనిపిస్తుంది, సండేనే కదా. అందుకని ఎయిట్ ఓ క్లాక్కి నెమ్మదిగా లేచి క్లీన్ చేసుకొని ఇల్లు మాపింగ్ అంతా పెట్టి అప్పుడు అరౌండ్ నైన్ థర్టీ టెన్కి చక్కగా పాలైతే పొంగించుకున్నాను. మెయిన్ రీజన్ ఏంటి అంటే నాకు మాది నార్త్ ఫేసింగ్ ఇల్లు అనమాట. సన్ టెన్ థర్టీ తర్వాత నుంచి బాల్కనీలోకి బీభత్సంగా వస్తుంది. లేదు అంటే ముందర గుమ్మంలోకి వెళ్ళి మీకు వీడియో పెడుతూ ఉంటాను సన్ రైజ్ అప్పుడు, అక్కడ వెళ్ళి ఇలా చూపించాలి ఆకాశంలో. అలా కాకుండా చక్కగా ఫ్లోర్ మీద పెట్టి నైవేద్యం పెట్టేలాగా ప్లాన్ చేసుకున్నా. అందుకే నెమ్మదిగా చేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ కూడా ఈ వీక్ రాలేదు చెన్నై నుంచి. సో నాకు చక్కగా ఏమంటారు నిదానంగా చేసుకున్నాను, ప్రణవ్య నేనే కాబట్టి. ఎక్కువ కూడా చేయలేదు. అర లీటర్ పాలకి గుప్పెడంటే గుప్పెడు బియ్యంని త్రీ టైమ్స్ యాడ్ చేసి దాంతో గుప్పెడున్నర అంటే గుప్పెడున్నర బెల్లం వేసాను. పర్ఫెక్ట్గా వచ్చింది. దీంట్లో యాలకులు అవి ఏమి వేయము, because సూర్యుడికి పళ్ళు ఉండవు కాబట్టి ఆయనకి సాఫ్ట్గా జ్యూసీగా గుయిగా ఉండాలని. అదేంటో తెలీదండి, స్లో కుక్ చేయడం వల్ల అనుకుంటా, ఇత్తడి గిన్నెలో కూడా కుక్ చేయడం వల్ల ఇది పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ మొన్న మా తమ్ముడి కొడుకు అన్నప్రాసానికి కూడా ఇలాగే నేను చేశాను కదా, ఎంత బాగుందంటే లంచ్లో అందరికీ పెట్టాను. అప్పుడు కొంచెం ఎక్కువ పాలతోనే చేసామన్నమాట. అందుకని శుభ్రంగా ఈ విధంగా పూజ అయితే అక్కడ అది ఉడికేలోపు నా పూజ అయిపోయింది. సైమల్టేనియస్లీ నిమ్మకాయ పులిహోర మాకు ఆ రోజు లంచ్ కింద, అంటే నిన్న సండే ప్రణవ్యని ఏం కూర చేయనంటే నిమ్మకాయ పులిహోర, లెమన్ రైస్. దానికి అంతే నిమ్మకాయ పులిహోర తెలీదు, లెమన్ రైస్ చేయండి, పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పి అక్కడ రైస్ పెట్టాను. ఈలోపు నైవేద్యం అయిపోయింది. అండ్ కొంచెం దేవుడి దగ్గర పెట్టి మిగతాది గిన్నె తీసుకొని వెళ్ళి సూర్య భగవానుడికి, హీ సాక్షాత్తు ఏమంటారు ప్రత్యక్ష దైవం కదా మనకి, ఇంకా మిగతా ఏ దేవుళ్ళని లైవ్ చూడలేము, ఆయన్ని చూడగలం. అండ్ దేవుడికైతే నివేదించేశాను. చూస్తున్నారు కదా, మార్నింగే ఇదంతా క్లీన్ చేసి పెట్టుకున్నానండి స్నానానికి వెళ్ళే ముందే.
ఇంకా మీరు చాదస్తం అనుకుంటారో ఏమో తెలీదు. మా చిన్నప్పుడైతే మా బామ్మని నేను చూశాను, మా అమ్మమ్మని కానీ. మా బామ్మ అయితే నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ నేను జాబ్ చేసినంత వరకు కూడా రథసప్తమి రోజు కుంపటి పెట్టి బాల్కనీలో నేను కాలేజ్ నుంచి వచ్చే టైంకి ఇల్లంతా ఆవు పిడకలు బొగ్గులు కలిసిన, ఆవు పిడకలే బొగ్గులు కూడా వాడేవాళ్ళు కాదు, స్లో కుక్ చేసిన ఈ పరవాన్నం స్మెల్ ఇంట్లో ఉండేదన్నమాట. నాకు ఎప్పటికైనా కుంపటి కొనుక్కోవాలని ఉంది. మా హస్బెండ్ నవ్వుతారు, ఇప్పుడు ఇంట్లో ఉన్న చెత్త చాలదని. మా ఇంట్లో చాలా బేసిక్వే ఉంటాయి, దాన్నే మాకు చాలా ఎక్కువ సామాన్లు ఉన్నాయని ఫీల్ అవుతాం. ఇంతలోపల మా తమ్ముడు కాల్ చేశాడు, ఏదో ఒక టైంలో సరదాగా వస్తాము లంచ్కి రాము అని. నేను సాటర్డే వాళ్ళ ఇంటికి డ్రాయింగ్ క్లాస్ నుంచి వెళ్ళాను కాబట్టి పెద్దగా లగేజ్ అవన్నీ పట్టుకెళ్ళే ప్లాన్ చేయలేదు. వాడికి చిన్న బేబీకి అన్నప్రాసన అయింది కదా, అన్నం పెడతారు కదా, నేను అన్నం నాకు చే నేను చేయాలనుకుంటున్నాను అని. సో బియ్యము పెసరపప్పు అయితే చలవ గ్యాస్ రాదు, కందిపప్పు తొందరగా అరగదు, లేత ఇంటెస్టైన్స్ కదా అవి. ఇంత కొంచెం వాము అన్నీ విడివిడివిడిగా వేయించుకొని మంచిగా పౌడర్ అయితే చేశాను. ఆ క్లిప్పింగ్ నేను మిస్ చేసా, వాళ్ళు వచ్చాక అది పౌడర్ చేసి ఇచ్చా కబుర్లు చెప్తూ. సో డ్రాయింగ్ క్లాస్ మేడం పాట్లో నుంచి ఈ వాండరింగ్ జూ తెచ్చుకున్నాను. కొన్ని మేనిఫెస్టేషన్స్ నెరవేరిపోతాయండి చిన్న చిన్నవి. నాకు వాండరింగ్ జూ కావాలి అనుకున్నాను అనమాట ఈ మధ్య వన్ వీక్ క్రితము. సో అక్కడ కనిపిస్తే తెచ్చేసుకున్నాను, అడగలేదు పెట్టలేదు. సో జస్ట్ ఒక కొమ్మ తెచ్చి లక్కీగా మీషోలో నుంచి నేను ఆర్డర్ చేసిన వేజ్ ఒకటి వచ్చింది. దాన్ని వాజ్ అంటారా వేజ్ అంటారా మీరు చెప్పండి. ఒక ఊరికే ఎప్పుడైనా ఏదైనా స్టెమ్స్ పూలు అవి పెట్టుకుందామని గ్లాస్ది తెప్పించాను అనమాట. సో అది చూపిస్తాను ఇక్కడ మీకు. దాంతోపాటు రెగ్యులర్గా నేను వాటర్లో ప్రాపగేట్ చేసుకుంటూ అలా పెట్టుకుంటా. ఒకటి అన్నపూర్ణ దేవి దగ్గర పెడతాను మనీ ప్లాంట్, అది పెరిగింది కొంచెం. సో స్నేక్ ప్లాంట్ అయితే ప్రణవ్య పీపీ టూ స్కూల్లో లాస్ట్ ఇయర్ ఇదే టైంలో తెచ్చాను. దాన్ని అలా వాటర్లో పెట్టి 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 ఫైనల్ అది కంట్రీ డిలైట్ నెయ్యికి ఇచ్చే జార్ అండి, అందులో పెట్టి దానికి కొత్తగా పక్క నుంచి రూట్స్ అయితే చక్కగా వచ్చి పక్క నుంచి పిలకలు కూడా వచ్చాయి. సో మన బాటిల్ క్లీనింగ్ బ్రష్తోని నీట్గా కడిగాను. తర్వాత ఆ బాటిల్ క్లీనింగ్ బ్రష్ని కూడా హాట్ వాటర్లో బాయిల్ చేసుకుంటే ఏమీ మనకి క్రిములు ఉండవు. సో క్లీనప్ అయితే చేసేసుకున్నాను. చేసి మళ్ళీ వాటర్ ఫిల్ చేసి దేని దానికి పెట్టా. ఒక మనీ ప్లాంట్ని చంపేసా నేనే. చంపడం అంటే మంచిగా దాన్ని ట్రీట్ చేయలేదు, పైన ఎక్కడో ఉంటుంది, స్టూల్ ఎక్కి ఏం తీస్తాంలే టైప్లో. సి వాండరింగ్ జూని ఆ కొత్తగా కొన్న వేజ్ ఉంది చూడండి, దానిలో పెడితే నాకు అంత తృప్తిగా అనిపించలేదు. అప్పుడు ఆ కెవెంటర్స్లో ఉన్నటువంటి మనీ ప్లాంట్కి ఇదైతే పర్ఫెక్ట్గా అనిపించింది, ఇంకా రూట్స్ బాగా డెవలప్ అవుతాయి అని అందులో పెట్టాను. దీంట్లో యాక్చువల్లీ బోగన్విల్లా స్టెమ్స్ పెట్టుకుందాం అనుకున్నా. రోజు ప్రణవ్యం డ్రాప్ చేసినప్పుడు ఫుట్పాత్ మీద మొక్కలేస్తారు కదా, అక్కడ మా కాలనీలో కొన్ని పూలు, వెరైటీ పూలు మొక్కలు ఉంటాయి. కొమ్మలు కోసుకొచ్చి వాటర్లో పెడదాం సరదాగా అనుకుని అనుకున్నా. బట్ ఇంకోటి కొనొచ్చు అనిపించింది. ఈ వాండరింగ్ జూకి ఇలా సెట్ చేశాను కెవెంటర్స్లో. ఇంకొక వాటర్ బాటిల్ ఖాళీ ఉంది, చూస్తున్నా ఏదైనా మంచి క్రీపర్ ఏమైనా దొరికితే పెడదాము అని. క్రీపరా, క్లైంబరా, లేదా వాటర్లో ప్రాపగేట్ చేసే ఏ స్పైడర్ ప్లాంట్ కానీ, వాండరింగ్ జూ, జీజీ ప్లాంట్ ఇలాంటివన్నీ అన్నమాట. సో సండే వీక్లీ చేస్తే పద్ధతిగా ఇలా బాగానే చేస్తా, లేదంటే అప్పుడప్పుడు బద్దకిస్తూ ఉంటాను అనమాట. సో ఇలా ఇది నుంచోలేకపోతుంది అని చెప్పి అన్వాంటెడ్ లీవ్స్ ఎక్స్ట్రా ఉన్నవన్నీ తీసేసాను. చక్కగా అయితే అరేంజ్ చేసా. మీ సండే ఎలా గడిచింది? నా లాస్ట్ త్రీ డేస్ అయితే ఇలా గడిచింది. వీటితో పాటు ఇంకా కొన్ని పనులు కూడా చేస్తానండి, అవి ఇంకొక వ్లాగ్లో యాడ్ చేస్తాను. ఒకే దాంట్లో అయితే ట్వంటీ సెవెన్ మినిట్స్ అలా అయిపోతుంది, మీరు బోర్ అయిపోతారు అని చెప్పి. ఆ చిన్న మొక్కకి నోడ్ ఉంది, అంటే ఆ జాయింట్ ఏదైతే ఉందో అక్కడ వేర్లు అయితే వచ్చే అవకాశం ఉంది. పడేయడం ఎందుకు, దాన్ని కూడా ఈ వాటర్లో వేసా. కొంచెం ఏమైనా వేర్లు అలాంటివి కనిపించాయి అనుకో, మట్టిలో పెడితే అది బతికిస్తుంది. సో ఇలా ప్రాపగేట్ చేసినా మీరు మళ్ళీ పాట్ పాటింగ్ చేసుకోవచ్చు తెలుసా మట్టిలో. ఇది ఇవాళ నా వీడియో మీతో షేర్ చేసుకున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching. Bye. See you in another vlog. And don't forget to comment what all did you like in this video. Bye.